సంవత్సరంలో మొదటి పిటిఎం సమావేశంలో మొదటి కోట సంబంధించిన సమాచారం మీకు అందించాలి ఆ రోజు హాజరైన గతంలో శేఖర్ సార్ అనే వ్యక్తి ఇక్కడ టీచర్ గా ఉండేవాడు క్లాస్ టీచర్ ఇప్పుడు నేను కొత్తగా వచ్చాను కాబట్టి వీళ్ళ ప్రగతి నాకు తెలిస్తేనే నేను వీళ్ళని అభివృద్ధి చేయడానికి గత సంవత్సరంలో బాబు అన్ని సబ్జెక్టులలోనూ బాగానే ఉన్నారు ఇదేమండి నా తొమ్మిదో తరగతి కాబట్టి కొంచెం బాధ్యత అంత ఉండదేమో అనిపిస్తారు పిల్లల్లో కానీ ఇప్పుడు మనం పదో తరగతి మన జీవితంలో మొదటిసారిస్తారు కాబట్టి మనం మరింత ఇష్టపడి కష్టపడి చదువుకోవాల్సిందండి మేము మా వైపు నుంచి తొమ్మిది గంటల నుంచి ఐదు గంటల వరకు బండిలో ఉంటారు నేనైతే ఇదే గ్రామం కాబట్టి అందుబాటులో ఉంటాయి ఏ సమయంలో ఉండొచ్చు నా నుంచి ఏమైనా సహకారం కావాలంటే చెప్పండి ఆ ప్రకారం ఇప్పుడు మీకు ఇక్కడ చూసినప్పుడు మార్క్స్ పోయినసారి తెలుగులో అరవై తొమ్మిది హిందీలో అరవై ఏడు ఇంగ్లీష్ అరవై నాలుగు మ్యాథమెటిక్స్ డెబ్బై ఎనిమిది సైన్స్ ఎనభై సోషల్ స్టడీస్ డెబ్బై నాలుగు మూడు బి టూ వచ్చింది మూడు బీ వన్ వచ్చింది డెబ్బై కంటే తక్కువ వస్తే వస్తావు డెబ్బై కంటే ఎక్కువ వస్తే బి వన్ వస్తాం ఇప్పుడు ఓవరాల్ గా వచ్చా బి వన్ వచ్చాం నెక్స్ట్ ఏముంది ఏమి రావాలి ర్యాంకు ఏ వన్ రావాలి ఏ వన్ వస్తే నీకు సీట్ ఇంజనీరింగ్ వస్తుందా దానికో బాగా చదువుకోవాలి కదా గురించి ఇంప్రూవ్ చేసుకుంటావా నమ్మకమేనా ఇంప్రూవ్ చేసుకోకపోతే నష్టపోతావు జీవితం ఇప్పుడు మొత్తం కలిసి నెలలో జూన్ లో పదహైదు రోజులకు వచ్చావు స్కూల్స్ జరిగింది పద్నాలుగు రోజులు వచ్చావు ఒక రోజు రాలేదు ఏంటి ఎక్కడ పోయావు అమ్మా నాన్నకి చెప్పేవాళ్ళు ఒకటి ఫీవర్ వస్తా చెప్పాడా ఇవన్నీ కూడా కంప్యూటరైజ్ చేస్తున్నాం మీకు అన్ని విధాల మేము అండగా ఉన్నాం అంటే అమ్మా ఇప్పుడు ఇచ్చాం కదా డబ్బులు కూడా టైం కదా ఇరవై ఆరు వేలు ఇచ్చాం స్కూల్ కూడా బాగుంది కదా ప్రైవేట్ స్కూల్ కదా మధ్యాహ్నం భోజనం కూడా పెడుతున్నారు కదా బట్టలు కూడా పెట్టారు కదా అన్ని ఉన్నాయి కదా ఇప్పుడు మీరు బాగా పిల్లలు చదివించాలి కదా నువ్వు రాసుకున్నావు ఆస్పిరేషన్ ఇంజనీర్ కావాలని కంప్యూటర్ ఇంజనీర్ కావాలని రాసుకున్నావు రాసుకున్నప్పుడు సాధించాలి మ్యాథమెటిక్స్ లో గుడ్ ఇన్ మ్యాథమెటిక్స్ అవి కూడా రిఫ్లెక్ట్ అయినాయి మ్యాథమెటిక్స్ కన్నా సైన్స్ లో ఎక్కువ వచ్చాయి ఎనభై వచ్చాయి డ్రాయింగ్ డయాగ్రామ్ ఓకే ఇప్పటికైతే తృప్తికరంగా ఉంది కానీ పోయినసారి కంటే కూడా ఈసారి ఇంకా బాగా చేయాలి ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి నీ మనసులో అనుక రావాలి నీ తల్లి తండ్రి కష్టపడిన విధానం నీ నీకు ఒక ఆలోచన రావాలి వాళ్ళ మరి నువ్వు కష్టపడవు సుఖపడాలి నువ్వు ఉన్న మంచి ఉన్నత స్థాయికి చేరాలి నువ్వు వెళ్ళి వాళ్ళని ఆదుకోవాలి సరేనా నమ్మకేనా